హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. సంక్రాంతికి ఎవరైతే వాళ్ళ యొక్క సొంతూర్లకు వెళ్ళాలనుకుంటున్నారో వారందరికీ కూడా APSRTC గుడ్ న్యూస్ అందించింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, సంక్రాంతికి సొంత ఊళ్ళకు వెళ్ళే వారికి APSRTC గుడ్ న్యూస్ చెప్పింది. పండుగకు ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులను సిద్ధం చేశారు. స్పెషల్ బస్సుల్లో సాధారణ ఛార్జీలే ఆర్టీసీ వసూలు చేయనుంది. జనవరి 6 నుంచి 18 వరకు ప్రత్యేక బస్సులు నడపనున్నారు. సంక్రాంతికి 6,795 స్పెషల్ బస్సులు నడపనుంది. పండుగ రద్దీ దృష్ట్యా పొరుగు రాష్ట్రాలకు ప్రత్యేక బస్సులు ఆర్టీసీ నడపనుంది. ఆర్టీసీ వెబ్సైట్, టికెట్ బుకింగ్ కేంద్రాల్లో అడ్వాన్స్ రిజర్వేషన్ బుకింగ్ సదుపాయం కల్పించినారు. రానుపోను టికెట్ బుక్ చేసుకోవడానికి 10% రాయితీ సౌకర్యం ఆర్టీసీ కల్పించింది. సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే ఈ యొక్క సంక్రాంతి పండుగకి వారి యొక్క సొంత ఊళ్ళకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో వీరందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.